Mangalagiri అనగానే చేనేత వస్త్రాలతో పాటు మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. అసలు ఈ ఆలయానికి పానకాలకి సంబంధం ఏమిటి? ఉండవల్లిలో ఉన్న చరిత్రాత్మక గృహాల నుంచి mangalagiri Panakala Swamy కొండ వరకు, అలాగే విజయవాడలోని ఇంద్రకీలాద్రి దుర్గమ్మ ఆలయం వరకు సొరంగ మార్గాలు ఉన్నాయా? అలాగే ప్రపంచంలోని నిక్షేపాలకు అనంత పద్మనాభస్వామి ఆలయాలు పేరు. మరి అలాంటిది ఉండవల్లి అనంత పద్మనాభస్వామి ఆలయంలో నిధులు నిక్షేపాలు ఉన్నాయా? ఇప్పటికీ తవ్వకాలు జరుగుతున్నాయా? ఆ విశేషాలేంటో ఒక్కసారి తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. పురాణాల ప్రకారం పానకాల స్వామి స్వయంభువు. కొండ మీద ఉండే స్వామి పానకాల స్వామిగా, కొండకు కింద వెలసిన స్వామిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా కొలుస్తారు. శ్రీ పానకాల నరసింహస్వామి ఆలయం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మాత్రమే తెరచి ఉంటుంది. రాత్రిపూట దేవతలు వచ్చి పూజలు చేస్తారని భక్తుల నమ్మకం. భక్తులు బెల్లం, మిరియాలు మరియు యాలకుల కషాయాన్ని తయారు చేసి పానీయాల స్వామికి సమర్పిస్తారు. కృతయుగంలో అమృతము త్రాగిన విష్ణువు, త్రేతాయుగంలో ఆవు నేతిని, ద్వాపర యుగంలో ఆవు పాలను స్వీకరించిన స్వామివారు కలియుగంలో పానకాన్ని సేవిస్తున్నారు.
ఏ యుగంలో ఏది బాగా లభిస్తుందో అది సమర్పించమని చెప్పి స్వామి కోరారని, అందులో కృతే సుధామధ్యమం త్రేతాయ ఆద్యముత్తమం బాపరి కామదు క్షీరం కలవు కండకుడోదకం. అంటే కృతయుగంలో అమృతం దొరికింది కాబట్టి అమృతం పోయమన్నారని, త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపరయుగంలో ఆవు పాలు, ఈ యుగంలో అవేవి దొరకవు కాబట్టి కలియుగ ధర్మానుసారం పటికి బెల్ల పానకం స్వామి పోయమని చెప్పి కోరారని చెప్పి అలా పోయడం జరుగుతుంది.
అలాగే ఆంధ్ర రాజధాని అమరావతి ముఖద్వారం ఉండవల్లిలోని గృహాలు చాలా ప్రాచీనమైనవి. ఆ ఏముందిలే అనుకుంటే మీరు అద్భుతమైన ప్రాచీన శిలా సంపదను కోల్పోయినట్లే. మా దృష్టిలో ఇంద్రకీలాద్రి దుర్గమ్మ ఆలయం, మంగళగిరిలో పానకాల స్వామి, ఉండవల్లి గృహలు జీవితంలో ఒక్కసారన్నా చూసి తీరాలి. పద్నాలుగవ శతాబ్దంలో కొండవీటి రాజులు ఒకే పర్వతాన్ని తొలిచి నాలుగు అంతస్తులుగా మలిచి దేవతామూర్తుల విగ్రహాలు చెక్కి, మరీ ముఖ్యంగా రెండవ అంతస్తులో ఇరవై ఐదు అడుగుల ఏకశిల అనంత పద్మనాభస్వామి విగ్రహం లంకె బిందులపై శయనిస్తూ నాభిలో తామర పుష్పం, అందులో బ్రహ్మ, పక్కన విష్ణుమూర్తి, వాహనమైన గరుత్మంతుడు, చుట్టూ దేవతామూర్తులు, ఎదురుగా భయంకరమైన రాక్షసుల విగ్రహాలు, ద్వారపాలకులుగా జయ విజయ విగ్రహాలు ఉన్నాయి.
క్రింది అంతస్తులో సాధువులు తపస్సు చేసుకోవటానికి మండపం, మొదటి అంతస్తులో నరసింహస్వామి, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు విగ్రహాలతో పాటు ఋషులు, ఇతర దేవతల విగ్రహాలు చెక్కి ఉన్నాయి. పైకి వెళుతున్న కొద్దీ కట్టడం సైజు తగ్గిపోతూ ఉంటుంది. భారతదేశంలో ఎక్కడా ఉండదు. అందుకేనేమో విదేశీయులు ఎక్కువగా ఈ గృహలను సందర్శించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ గృహలలో యుద్ధం సమయంలో లేదా అత్యవసర సమయాల్లో సైన్యాన్ని తరలించడానికి, అలాగే యుద్ధంలో ఓడిపోతే పారిపోవడానికి ఉపయోగపడేలా రహస్య సొరంగ మార్గం ఉండవల్లి గృహల నుంచి మంగళగిరిలోని పానకాల స్వామి కొండ వరకు, అలాగే విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ కొండ వరకు కొండవీటి రాజులు నిర్మించినట్లు, అందులో వారికి సంబంధించిన లంకి బిందులు, నిధులు, నిక్షేపాలు నిక్షిప్తమం చేసుకున్నట్లు ప్రచారంలో ఉన్నాయి. నిధుల కోసం కొండను తవ్వి సొరంగం ద్వారా ప్రయాణించిన వారు అక్కడ రాజులు నిర్మించిన ట్రాప్స్ లో ఇరుక్కోవడంలో కానీ లేదా అక్కడున్న విషవాయువుల బారిన పట్టం కానీ జరిగి బయటకు రాలేరని కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పటికీ కొందరు అత్యాసపరులు లంకెబిందెల కోసం అన్వేషిస్తూ కళారూపాలను నాశనం చేస్తున్నారు. క్షుద్ర పూజల ఆనవాళ్లు కనిపిస్తూ ఉంటాయని స్థానికులు చెప్తుంటారు. అలాగే అనంత పద్మనాభ స్వామి ముందు భయంకరమైన రాక్షసులు ఎందుకు ఉన్నారనే కథ కూడా ఒకటి ప్రచారంలో ఉంది. అనంత పద్మనాభుడికి వారి అమ్మ భోజనం పెట్టి తిరిగి వెళుతుండగా స్వామి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమని కోరగా, కొంచెం దూరం వెళ్ళాక ఎందుకు వెనక్కి తిరిగి చూడొద్దన్నాడని వెనక్కి తిరిగి చూడగా అనంత పద్మనాభ స్వామితో పాటు ఆయనను చంపడానికి వచ్చిన రాక్షసులు కూడా శిలలుగా మారారనే కథ కూడా ప్రచారంలో ఉంది. ఈ గృహలు ఉండవల్లి, పెనుమాక గ్రామాల మధ్య విజయవాడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనే మరియు ముఖ్యంగా ఆంధ్ర రాజధాని అమరావతికి ముఖద్వారంగా ఉన్నాయి. మంగళగిరిలోని పానకాల స్వామి గుడి విషయానికొస్తే పానకాల స్వామి వారికి ఇక్కడ నోరు మాత్రమే ఉంటుంది. ఇక్కడ పానకం పోయు ముఖద్వారం పదిహేను సెంటీమీటర్ల వెడల్పు రాతితో ఉంటుంది. కోపంతో కూడిన ఇత్తడి ముఖపు తొడుగు ఉంటుంది. ఒకవైపు చక్రం, మరోవైపు శంఖం రాతిలోనే స్వయంగా ఉన్నాయి. ఈ వైష్ణవ క్షేత్రం కృష్ణానదికి అతి సమీపంలో ఉంది. ఈ పర్వతంపై లక్ష్మీదేవి తపస్సు చేసినందున ఈ క్షేత్రాన్ని మంగళగిరి అని పిలువబడుతుంది. ఈ ఆలయ ప్రధాన దైవం నరసింహస్వామి. కొండపై ఉన్న గుడిలో విగ్రహం లేదు. నోరు ఆకారంలో కేవలం తెరిచిన రంధ్రం ఉంది. అక్కడ తెరుచుకున్న రంధ్రమే పానకాల స్వామి అని ప్రజలు నమ్ముతారు. mangalagiri Panakala స్వామికి ఓ ప్రత్యేకత ఉంది. పానకాల స్వామికి పానకం అంటే పంచదార, బెల్లం, చెరుకుతో అభిషేకం చేస్తే సగభాగాన్ని స్వామివారు సేవించి మిగిలిన సగాన్ని భక్తులకు వదలటం ఇక్కడ విశేషం.
పానకంతో ఎంత అభిషేకం చేసినా అందులో సగం తాగి మిగిలిన సగాన్ని భక్తులకు వదిలేస్తారు. అందుకే ఈ స్వామివారిని పానకాల స్వామి అని పిలుస్తారు.
అయితే భగవంతుడు మొదట్లోనే మీరు తెచ్చిన దాంట్లో కొంత మాత్రమే తాగుతాను, మిగతాది మీరు పానం చేసి మోక్షం పొందండి అని చెప్పి చెప్పారని, అదే ఆచారం ఇప్పటికి కూడా భక్తులు తెచ్చిన దాంట్లో కొంత త్రాగడం, మిగిలిన ప్రసాదంగా ఇవ్వడం ఈ స్వామి యొక్క మహత్యం. ఇది ఎక్కువ సన్నిధి.
ప్రతినిత్యం బిందెల కొలది పానకం సమర్పించిన ఒక్క చీమైనా దరిదాపుల్లో ఎక్కడా కనిపించదు. ఈ విశేషం వలనే ఈ దైవం పానకాల స్వామిగా ప్రసిద్ధుడయ్యారు. పానకాల స్వామి ఆలయంపై కూడా కొన్ని కథలు ప్రచారంలో ఉన్నాయి. అది అగ్నిపర్వతమని, లావాను చల్లార్చడానికి ఈ పానకం ఉపయోగపడుతుందని ప్రచారంలో ఉండగా ఇది అవాస్తవమని సైంటిస్టులు తేల్చి చెప్పారు. అలాగే పాస్పేట్, సల్ఫర్ వంటి ఖనిజాల వల్ల కెమికల్ రియాక్షన్లు జరిగి పానకం మాయమవుతుందని మరో వాదన. వాటిపై కూడా సైంటిస్టులు ఆధారాలు చూపలేకపోయారు. శ్రీకృష్ణ దేవరాయలు కాలంలో నెలకొల్పిన ఈ ఆలయం విశిష్టత గురించి స్థల పురాణంలో సైతం లిఖించడం విశేషం. అప్పట్లో mangalagiri జమీందారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు స్వామి నోట్లో పానకం వేయకుండా ఏముందో తెలుసుకుందామని చెయ్యి పెట్టగా చెయ్యి అక్కడి వరకు తినివేయబడి ఉండడంతో తన తప్పును తెలుసుకుని స్వామిని క్షమించమని అడిగారట.
పదహారవ శతాబ్దంలో కృష్ణదేవరాయలు ఆలయ నిర్మాణం ఇవన్నీ కూడా చేసినట్లుగా ఆయన యొక్క చరిత్ర చెప్తున్నాయి. పద్దెనిమిది వందల ఏడు పద్దెనిమిది వందల తొమ్మిది మధ్య కాలంలో వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అనే ఆయన రాజగోపుర నిర్మాణం, ఉత్సవమూర్తులు అవన్నీ ఇచ్చినట్లుగా ఈ స్వామి యొక్క చరిత్ర. దిగువ సన్నిధి, ఎగువ సన్నిధి.
mangalagiri Panakala Swamy ఆలయం, ఉండవల్లి గృహలు జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన ప్రాంతాలు. వాటిని మీరు కూడా సందర్శించి కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని విశేషాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.